రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి అండి. నేను ఈ వీడియోలో నాట్లు వేసే శాస్త్రీయ విధానం మరియు ఎక్కువ దిగుబడి రావాలంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో వివరిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మాకు ఎవరైనా రైతు సోదరులు కొత్తగా వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా నారు వయసు అండి. నారు వయసు ఎంత ఉండాలనేది ఇరవై రోజు ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల వరకు నారు వయసు ఉండాలా. నారు నీలి రంగులో ఉండాలండి. నాలుగైదు ఆకులు ఉండాలి. పెరిగిపోయిన నారును పెడితే దిగుబడి తగ్గుతుంది. నాట్లు వేసే ముందు బాగా నేలను బాగా దమ్ము చేయాలండి. దమ్ము చేసిన తర్వాత నీరు పదిహేను నుంచి పదిహేను సెంటీమీటర్లు నీరు ఉండే విధంగా చూసుకోవాలి, ఒకే స్థాయిలో ఉండేటట్టు. కొంతమంది నాట్లు వేసేటప్పుడు మొక్కని కిందికి వంచి నాటు వేస్తుంటారు. అలా వేసడం వల్ల గాలి దిశ మారిందనుకోండి, అది నాట్లు కిందకు వంగిపోయి నీళ్ళలో నాని పాచిపోతూ ఉంటాయి. అలా కాకుండా మొక్కలు ఒదిగిపోకుండా నిలువుగా ఉండాలి. నాటు వేసిన తర్వాత రెండు రోజుల పాటు నీరు మిగులు లేకుండా చూసుకోవాలి. ప్రతి మూడు రోజులకు ఒకసారి తడి తడిసేంత నీరు ఉండాలి. మీకు ఎప్పుడైనా సమయం దొరికితే, వేళ కుదిరితే ఎరువులు, పురుగు మందులు మొదటి నాలుగు నాట్లకు ముందే వేసుకోవడం మంచిది. రైతన్నులు సరైన పద్ధతిలో నాట్లు వేస్తే పంట ఆరోగ్యంగా పెరుగుతుంది, దిగుబడులు వృద్ధి ఉంటుంది. ఇలాంటి మరిన్ని వ్యవసాయ సమాచారాన్ని మా ఛానల్లోని ఫాలో అవ్వండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క రైతు సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.